ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కా కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహానికి కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు ఏడు వేల సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ ఐదో తేదీ నుండి జూలై ఇరవై ఆరో తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంభూఫలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహ సంచారంతో మరి నవగ్రహాలలో పదకొండో గ్రహమైనటువంటి kumbha rashi వారికి ఈ నలభై ఐదు రోజులు కుజగ్రహ సంచారం జరుగుతున్నటువంటి రోజులలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. kumbha rashi వారికి సప్తమ స్థానంలో, ఏడవ స్థానంలో మరి కుజగ్రహం నలభై ఐదు రోజులు సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా వీరికి కొంత గతంలో ఉన్నటువంటి వ్యాధులు మరల ముందుకు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత కుటుంబంలో కొంత కలహాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. అనుకోనైనటువంటి కొంత శత్రువులు ముందుకు వచ్చే అవకాశాలు, వైరభావనతోటి చూసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అయితే kumbha rashi జాతకులకు ముఖ్యంగా ఈ నలభై ఐదు రోజులు వీరు కొంత జాగ్రత్తగా ఉంటూ వైద్యులను సంప్రదిస్తూ మరి వైద్యుల యొక్క సలహాలను పాటించాలి. అదేవిధంగా మరి వీరికి ముఖ్యంగా తప్పకుండా కనీసం ఎనిమిది గురుగింజల ఎత్తుతో కూడుకున్నటువంటి పగడాన్ని వీరు రక్షగా ధరించడం, ఎర్రని దస్తీని లేదా కర్చీఫ్ను ఉంచుకోవడం, మహిళలు ఎర్రని గాజులు తొడుక్కోవడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం వీరికి చెప్పుకోదగ్గటువంటి సూచన. ఎందుకంటే ఈ నలభై ఐదు రోజులు అనుకోనటువంటి కొంత బాధ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి చాలా జాగ్రత్తగా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఈ కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీరు వీలైనంత వరకు నృసింహస్వామి యొక్క ఆరాధన చేయడం వీరికి చెప్పుకోదగ్గ సూచనగా చెప్పవచ్చు.